ఆదియుగం నుంచి ఆధునిక యుగం వరకు ఆయనే ఋషి. జీవన వికాసానికి నిచ్చెన వేసే అక్షర కార్మికుడు ఆయన. సమాజ దేవాలయానికి నిజమైన రక్షకుడు ఆయనెవరో కాదు, మనందరికీ విద్యాబుద్ధులు నేర్పే గురువు. అందుకే మన సమాజంలో అమ్మానాన్నల తర్వాత స్థానం గురువులకు ఇచ్చారు. శిశువును లోకానికి పరిచయం చేసిన అమ్మ మొదటి గురువైతే, గుండెలపై తన్నుతూ ఆటలాడే శిశువుకి నడక నేర్పే నాన్న రెండో గురువు. ఆ తరువాత ఈ లోకంలో ఎలా నడుచుకోవాలో నేర్పి విద్యాబుద్ధులు అందించే ఉపాధ్యాయుడు మూడో గురువు. అందుకే పెద్దలు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. ఈ నినాదాన్ని నిజం చేశాడో గురువు. అతను ఒక్కడే కాని వేల మంది పేద విద్యార్థులకు హాస్టల్లో వార్డెన్గా ఉంటూ తల్లి తండ్రి తానే అయి హాస్టల్ విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి వారందరినీ ఉన్నత శిఖరాలకు చేర్చాడు. ఇప్పుడు అందరినీ వదిలి ఒంటరిగా వెళ్ళిపోయాడు. కానీ ఆ మాస్టర్ మరణించలేదు, మా అందరి గుండెల గుడిలో కొలువై ఉన్నాడు అంటున్నారు ఆ విద్యార్థులు. ఎవరా గురువు, ఏంటా స్టోరీ ఇప్పుడు చూద్దాం. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా హాస్టల్లో వార్డెన్గా విధులు నిర్వహించి అంచెలంచెలుగా ఎదిగి అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ అధికారిగా రిటైర్మెంట్ పొందారు రాముడు మాస్టర్. అనారోగ్యరీత్యా కర్నూలు ప్రభుత్వ వైద్యశాలలో సోమవారం కన్నుమూశాడు. అయితే రాముడు మాస్టర్ ఏ స్కూల్లో వార్డెన్గా ఉన్నా ప్రతి విద్యార్థిని సొంత కొడుకు కంటే ఎక్కువగానే చూసుకునేవాడు. అలా ప్రతి విద్యార్థికి రాముడు మాస్టర్ అంటే ఎనలేని ప్రేమ, గౌరవం. రాముడు మాస్టర్ మంచి మాటలు విని ఆయన చూపిన మార్గంలో నడిచిన ప్రతి ఒక్కరూ మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ప్రతి డిపార్ట్మెంట్లో నా స్టూడెంట్స్ ఉన్నారు అని రాముడు మాస్టర్ గర్వంగా చెప్పుకునేవారు. అయితే ఆ మాటలు విన్నవాళ్ళు ఏమోలే సార్, అంతగా స్టూడెంట్స్ గురించి గొప్పగా చెప్పుకుంటున్నాడు, కానీ ఈ మాస్టర్ ఎంతమందికి గుర్తు ఉంటాళ్లే అనుకునేవారు వీళ్ళంతా. కానీ మంగళవారం మాస్టర్ అంత్యక్రియలు చూసిన వారు ఆ మాటను వెనక్కి తీసుకోక మానరు. ఎందుకంటే దాదాపు రాముడు మాస్టర్ దగ్గర చదువుకున్న ప్రతి విద్యార్థి ఆయన అంత్యక్రియలకు హాజరయ్యారు. ఒకరిద్దరు కాదు, వందల వేలాది మంది విద్యార్థులు రాముడు మాస్టర్ అంత్యక్రియలకు హాజరై ఆయనకు కడసారి నివాళులర్పించారు. రాముడు మాస్టర్ సేవలను గుర్తు తెచ్చుకొని కంటతడి పెట్టారు. మాస్టారు, మీరు లేని లోటు తీరనిది అంటూ శోకించారు. భౌతికంగా మాకు దూరమైన నువ్వు ఎప్పటికీ మా గుండెల్లోనే ఉంటావు అంటూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలంటూ కోరుకున్నారు.
కొంతమంది విద్యార్థులు ఉన్నారు. చెప్పండి బ్రదర్, సార్ మీతో ఎలా ఉండేవారు, ఎలాంటి విద్యాబుద్ధులు నేర్పారు?
సార్ ఇన్స్పిరేషన్ నాకే ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడు చూసినా తండ్రిలాగా ఫీల్ అయ్యి, ఏమైనా చదువుకోకపోతే మీరు పల్లెటూరు నుండి వచ్చినారా, మీరు చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు అని ఒక తండ్రిలాగా ఫీల్ అయ్యి ఎమోషనల్గా ఎప్పుడు చూసినా బాధ్యతగా నా కొడుకులే అన్నట్టుగా ఫీల్ అయ్యి ఎప్పుడు మా మంచి కోరి ఎప్పుడు ముందుండి మా అవసరాలు ఎప్పుడు ఏది కావాలన్నా ట్యూషన్ కావాలన్నా ఏది కావాలన్నా కూడా అని వెంటనే క్లియర్ చేసుకుంటా.
మాకు దేవుడు ఎక్కడ ఉంటాడో తెలియదు. ప్రత్యక్ష దైవం మా రాముడు సారే. మాకు ప్రత్యక్ష దైవము ఎవరన్నా అంటే మాకు రాముడు సారే ప్రత్యక్ష దైవం. మాకు తర్వాత మా కృష్ణారెడ్డి సారు ప్రత్యక్ష దైవాలు వీళ్ళు. మన కనపడని దేవుళ్ళు కనపడంటారు చూడు, ప్రత్యక్ష దైవాలు వీళ్ళే మాకు. మాకు అంటే మనకు అందరం మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. మాకు ఆ రోజు హాస్టల్లో అన్నీ తన పిల్లలుగా చూసుకొని మాకు ఈరోజు మా అందరం నేనేగా కొన్ని వేల మంది ఉన్నత శిఖరాలకు చేరుకున్నారు ఈరోజు. ఆయన క్రమశిక్షనే, వాళ్ళ క్రమశిక్షనే మాకు ఈరోజు మాకు కానీ మా పిల్లలకు కానీ మా కొన్ని తరాలకు మాకు అయ్యేటట్టుగా చెప్పినారు వాళ్ళు.
వీళ్ళు లేని మేము లేం సార్. మాకెంతో విద్యాబుద్ధులు నేర్పించి మాకు ఒక ఉన్నత స్థాయికి పెట్టి మీరు జీవితంలో ఎలా బతకాలి, కష్ట సుఖాలు అనుభవిస్తూ ఎలా ఉండాలని చెప్పి ఎంతో మాకు దిశానిర్దేశం చేసినట్టు మా రాములు సార్ గారు, మా కృష్ణా సార్ గారు మాకు ఎంతో ఆదర్శనీయం సార్. ఈరోజు మా మధ్య రాములు సార్ లేడంటే మేము జీర్ణించుకోలేకపోతున్నాం సార్.
సారుతో కలిసి పనిచేయడం అనేది నాకు ఒక పెద్ద అనుభూతి, నా జీవితంలో మరవలేనిది. కొన్ని వేల మంది పేద విద్యార్థులకు ఎప్పుడే మా ఇద్దరి లక్ష్యం ఒక్కటే, మేము అనుకుంటున్నది ఏమంటే మన వాళ్ళ తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ మన దగ్గర వదలడానికి తిండి లేక కాదు, కేవలం చదువు, వాళ్ళకి మంచి గుణగణాలతో విద్యాబుద్ధులతో బయటికి పోవాలని చెప్పి ఎప్పుడు మా ఉమ్మడి ఆశయం అది. దానికి తగ్గట్టుగా కష్టపడి పనిచేశాం. కొంతమంది మంచి విద్యార్థులు చాలామంది లబ్ధి పొందారు. ఆయన ఈరోజు మన మధ్య లేకుండా పోవడం అనేది నాకు చాలా, అసలు నా శరీరంలో జీవితంలో నేను చాలా కోల్పోయినాను.
తల్లి, తండ్రి, గురువు, దైవం. యాక్చువల్గా సార్ విషయంలో సారే తల్లి, సారే తండ్రి, సారే గురువు. ఈ మాట నేను కాదు, ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులను చూస్తే అర్థమవుతుంది. ఎంతోమంది జీవితాల్లో ఆయన బ్రతిగా ఉన్నారు, ఈరోజు లేరనే విషయం మేము తట్టుకోలేకపోతున్నాం.
మమ్మల్ని వదిలిపెట్టిపోవడం అన్నది చాలా బాధాకరము. రాముడు సార్ అనేటటువంటి మాకు తండ్రి, గురువు, దైవము అనుకోవచ్చు. దైవం మాకి పేద విద్యార్థులు అందరికీ ఒక అండగా, తన అభిమానము, తన అభిమాన కొడుకులుగా, తన కొడుకుల కంటే ఇంకా ఎక్కువ చూసుకున్నటువంటి మా దేవుడు మా రాముడు సార్ మమ్మల్ని వీడిపోతున్నది చాలా బాధాకరము. ఈరోజు ఈ డిపార్ట్మెంట్ అని లేదు, ప్రతి డిపార్ట్మెంట్లో ఒక క్లర్కల్ క్యాడర్ నుంచి గ్రూప్ 1, గ్రూప్ 2 ఆఫీసర్స్ దాకా ఎదిగినారంటే ఆ సార్ గారి పుణ్యమని ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. అటువంటి సారు మా మధ్యలో లేనందుకు చాలా బాధాకరము.
సార్ దగ్గర శిష్యులము, ఆ హాస్టల్లో ట్యూటర్గా పనిచేస్తూ ఈ పిల్లలల్లో మా స్టూడెంట్స్లే. మేము చెప్పిన క్రమశిక్షణ, సారులు చెప్పిన క్రమశిక్షణకి ఉన్నత శిఖరాలు ఏ డిపార్ట్మెంట్లో కానీ ఏది కానీ సాధించందంటూ లేదు.
ఆయన చనిపోయినా చనిపోలేదు. రాముడు కృష్ణుడు వాళ్ళు ఎప్పుడు జీవితాంతం బతికి ఉన్నట్టునే.
గురువు గారు మాకు పేద విద్యార్థులంటే చాలా వినలేని ప్రేమ, ఆయన క్రమశిక్షణ అంటే చాలా ఇది. పేద పిల్లలు వృద్ధి పడాలనే ఉద్దేశంతోనే మంచి చెడు ప్రతి ఒక్కటి విద్యార్థులంటే తాను, తానంటే విద్యార్థులు అనే రీతిలో అతని విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గురువు మా గురువు అతని. ఈరోజు అతని అంత్యయాత్రలో పాల్గొనేందుకు కూడా చాలా ధన్యవాదములు. చాలా ఇంతమంది ఉద్యోగస్తులు ఇంతమందిని తన యొక్క బలగం సాటించుకున్నా అంటే హీజ్ దేవుడు. ఒక రామకృష్ణుల రాజ్యంలోన ఒక యుగం అంతరించిపోయింది ఈరోజు.
మా నాన్న మాకంటే హాస్టల్ విద్యార్థులతోనే ఎక్కువగా గడిపేవారు. మాకంటే వాళ్ళ బాగోగుల గురించే ఎక్కువగా ఆలోచించేవారు. నా పిల్లలని అన్ని శాఖల్లో ఉన్నారు అని గర్వంగా చెప్పుకునేవారు. ఈరోజు ఇంతమంది మా నాన్న అంత్యక్రియలకు హాజరైతే నాన్నకే కాదు నాకు కూడా గర్వంగా ఉంది. మా నాన్న మరణించలేదు, మా అందరి మధ్య ఉన్నాడు అని రాముడు మాస్టర్ కుమారుడు అంటున్నారు.
ఎప్పుడు చెప్తుంటాడు అనమాట మా ఫాదరు. తన స్ట్రెంగ్త్ తన స్టూడెంట్స్ అని చెప్పేవాడు. ఎందుకంటే మోర్ దెన్ ఫ్యామిలీ ఆయనకి స్టూడెంట్స్ ఎక్కువ ఇంపార్టెంట్ చిన్నప్పటి నుంచి. అంటే నేను చిన్న ఉన్నప్పటి నుంచి అదే గమనిస్తున్నాను. ఎప్పుడు గర్వంగా చెప్పుకునేవాడు. నాకు ఈరోజు నా జిల్లాలో మొత్తం ప్రతి డిపార్ట్మెంట్లో, అది పోలీసులు కావచ్చు, టీచర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, ఏ ఏ డిపార్ట్మెంట్ అన్నా చెప్పు, నా స్టూడెంట్స్ ఒకరు ఉంటారా, నువ్వు నాలాగా ఎప్పుడు బతకలేవు అనేవాడు. నేను అమెరికాలో ఉంటాను, కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఆయనలాగా నేను బతకలేనని. నిజమే అనిపించింది.
ఏది ఏమైనా గురువు అనే పదానికి నిజమైన నిర్వచనం చెప్పిన రాముడు మాస్టర్ ఆయన చేసిన సేవల రూపంలో నిజంగానే బతికే ఉన్నాడు కదా.
For more videos like this, subscribe Big TV channel.